రండి. ఈ రెండు పక్కనే. రండి.
నాకు హిందీ బెటరా, ఇంగ్లీష్ బెటరా?
ఓకే.
ఓకే.
అమరజీవి అయినటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మనము ప్రభుత్వ ఆదేశాల మేరకు TIRUPATI జిల్లాలో కలెక్టరేట్లో నివాళులర్పించడం జరిగింది. మనకి ఈ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఆయన 1952లో ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష చేశారో దానివల్లనే మనకు ఉమ్మడి రాష్ట్రం తెలుగు రాష్ట్రం అనేది భాషా ప్రాతిపదిక కింద ఏర్పాటు చేయడం జరిగింది. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక భాషా ప్రాతిపదికన కింద ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయటం అదంతా ఘనత కూడా కేవలం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వల్లనే చెప్పుకోవాలి. ఆయన సుమారుగా 52 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయటం వల్ల, దురదృష్టవశాత్తు తర్వాత చనిపోవటం వల్ల అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారు ఒక సపరేట్ తెలుగు రాష్ట్రాన్ని, తెలుగు ప్రజల మనోభావాలను అనుగుణంగా ఒక తెలుగు రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. సో అంతటి గొప్ప మనిషిని మనం ప్రతిసారి గుర్తుంచుకోవటానికి, భావి తరాలకు కూడా తెలియజేయటం కోసం ప్రభుత్వం ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మనకి గౌరవనీతిలో ఆయనకి నివాళులు అర్పించమని ఆదేశాలు ఇచ్చినారు. దాంట్లో భాగంగానే ఈరోజు మనం TIRUPATI జిల్లాలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారికి నివాళులు అర్పించడం చేసుకోవడం జరిగింది.